ఎన్టీఆర్ జిల్లా KANCHIKACHALA మండలంలో అకాల వర్షానికి తీవ్రంగా నష్టపోయిన రైతన్నలు. KANCHIKACHALA మండలం గండేపల్లిలో వర్షాల కారణంగా చేతికొచ్చిన మినప, పెసర, పత్తి పొలాల్లో నీట మునిగిపోయాయి. దీంతో KANCHIKACHALA మండలం, వీర్లపాడు మండలం రైతన్నులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే ప్రభుత్వం రైతుల తడిసిన పెసర, మినుముకి నష్టపరిహారం చెల్లించాలని, తడిసిన పెసర, మినుము కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఎకరాకు ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టినా గానీ మాకు రూపాయి కూడా రావడం లేదని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
Bharatha Vanitha T V.